Congress పార్టీలో ఏం జరుగుతుంది? బలరాం నాయక్ గారికి టికెట్ వస్తుందా రావట్లేదా? అది ఎమ్మెల్సీ ఇస్తారా, ఎంపీ ఇస్తారా? అసలు ఆయన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే. ఎంపీ ఇస్తున్నారా, ఎమ్మెల్సీ ఇస్తున్నారా?
ఇవాళ కాంగ్రెస్ పార్టీ విజయానికే కోరుకున్నాం. ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ విజయానికి ఎందుకు కోరుకున్నామంటే పది సంవత్సరాల తరబడి కష్టపడి ఇచ్చిన తెలంగాణ సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారు. తెలంగాణ ఎందుకు ఇచ్చారంటే అరవై సంవత్సరాల ఆకాంక్ష తెలంగాణ ప్రజలు నలిగి మలిగిపోతున్నారు. ఇచ్చిన తెలంగాణకు బంగారు తెలంగాణ చేస్తానని గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖర్ గారు ఈ తెలంగాణకు అప్పుల పాలు చేసి అన్ఎంప్లాయ్మెంటు వేరే విధంగా ఎన్నో రకరకాలుగా ప్రజలను ఇబ్బంది పెట్టారు పది సంవత్సరాలు. ఇవాళ తెలంగాణలో ఏ ప్రాజెక్టులు కానీ ఎక్కడ కానీ వేల కోట్ల కుంభకోణం తప్ప మిగిలింది ఏమీ లేదు. ఫస్ట్ నిరుద్యోగ నిరుద్యోగులు ఇవ్వర వరకు ఆయన చేసిన పనికి మొన్నటి వరకు నిరుద్యోగ పని చాలా ఎంప్లాయ్మెంట్ యువకులకు బీజేపీ చేసిన పని కానీ టీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరు కుంభకై అన్ఎంప్లాయ్మెంట్ విద్యార్థులకు ఎలాంటి లాభం పూర్తి జరగలేదు. డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నాడు, ఇచ్చేలేదు. ఎల్కేజీ టు పీజీ అన్నాడు, ఎడ్యుకేషన్ ఇవ్వలేదు. మూడెకరాల భూమి ఇస్తున్నాడు ఎస్టీ ఎస్సీల దళితులకు, ఇవ్వలేదు. ఏదైనా కొద్దిగా ఇచ్చుడు, కొద్దిగా చేసుడు, కొద్దిగా రుణమాఫీ పూర్తి స్థాయిలో చేసిండ పది సంవత్సరాలు. పది సంవత్సరాలు గడువు ఇచ్చింది తెలంగాణ ప్రజలు. ఫస్ట్ టైం కాకుండా సెకండ్ టైం కూడా నమ్మారు. మేము ఫస్ట్ టైం చేసినాం, టైం సరిపోలేదు. మేము అప్పుడు తెలంగాణ ఇచ్చినప్పుడు మెరుగు బడ్జెట్తో తెలంగాణ తెచ్చినాం. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారు తెలంగాణ ప్రజల మీద. యూపీఐ గవర్నమెంట్లో సక్సెస్ చేసి తెలంగాణ తీసుకొచ్చి ఆయన చేతిలో పెడితే ఏదో ఉద్యమకారుడు, ఉద్యమకారుడు ఆయన ఏం కాదు, ఆయన స్పీకర్గా ఉండే టీడీపీ గవర్నమెంట్లో. సరే ఏదో జరిగింది, చేసి తెలంగాణ ఇచ్చారు, పబ్లిక్ నమ్మి ఓటేశారు. వేసిన తెలంగాణకు ఇవాళ అన్ఎంప్లాయ్మెంట్ కానీ, బీదోళ్ళకు కానీ, ఎస్టీ ఎస్సీ బడుగు బలహీన వర్గాలకు కానీ గిట్టుబాటు ధర ఏనాడైనా ఇచ్చిండా రైతులకు? ఏనాడైనా గిట్టుబాటు ధర ఇచ్చిండా? కాబట్టి ఇలాంటి చాలా యాక్టివిటీస్ చేశారు. కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీని నిందలు మోయకండి. మీరు కాళేశ్వరం మీరు ఏమేమి తప్పులు చేసినా ఒప్పుకోండి అని చెప్పి నేను ప్రజల తరపు నుంచి వాళ్ళకి అడుగుతున్నా, టీఆర్ఎస్ బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళకు.
మీరు ఉన్నారు సార్, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మీరు ఉన్నారా సార్ అక్కడ?
తెలంగాణ ఏర్పాటైన హౌస్లో ఉన్నది నేను, పొన్నం ప్రభాకర్, అంజన్ కుమార్ యాదవ్, మధు యాస్కి. మేము చేయబట్టికే తెలంగాణ వచ్చింది. మేము ఏ విధంగా మేము రిక్వెస్ట్ చేసి, ఏ విధంగా చేతులు పట్టుకొని, ఏ విధంగా గతంలో పెట్టుకొని మేము తెలంగాణ సాధి తెస్తే, ఆ తెలంగాణను అప్పుల పాలు చేసి డబ్బులు లాగించుకొని ఇవాళ గడ్డ మీద కూర్చున్నారు. ఇవాళ అంటున్నారు ఆరు గ్యారంటీలు. ఆరు గ్యారంటీలు తప్పకుండా సక్సెస్ చేస్తాం, వెయ్యి పర్సెంట్ చేస్తాం. ఎందుకంటే తెలంగాణ ఒక మాట చెప్పిన సోనియా గాంధీ గారు నైన్త్ డిసెంబర్ నాడు తెలంగాణ ఇస్తారన్న తల్లి తెలంగాణ ఇచ్చి తీరింది. ఆ రోజుల్లో ఆరు డిక్లరేషను శంషాబాద్లో ఆల్ ఇండియా పీసీసీలో పిలిపించి, ఆల్ ఇండియా మాజీ సీఎంలో పిలిపించి, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గారు, ఆల్ జనరల్ సెక్రటరీ గారు, ఖర్గే గారు అందరు వచ్చి కూడా ఆరు డిక్లరేషన్ చేశారు. ఆరు డిక్లరేషన్లో రెండు మూడు డిక్లరేషన్ ఆల్రెడీ ఇచ్చేస్తున్నాం. అది కూడా క్రమంగా ఇచ్చేస్తాం. కొద్ది రోజుల్లో రైతులకు కూడా డబ్బులు వేస్తాం, వేస్తూనే ఉన్నాం, వేస్తాం.
ఈ ఇప్పుడు ఇదంతా ఒక భాగం సార్. కానీ బలరాం నాయక్ గారి దగ్గరికి వచ్చేటప్పటికి కేంద్ర మాజీ మంత్రిగా చేశారు, ఒక పదిహేను ఏళ్ళుగా సుదీర్ఘంగా ఒకసారి ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయారు, ఎంపీ పోటీ చేసి ఓడిపోయారు. ఎన్ని ఉన్నటువంటి నేతని, ఇరవై సంవత్సరాలు సుదీర్ఘంగా రాజకీయంలో ఉన్నటువంటి నేతని ఎందుకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది మిమ్మల్ని ఈ సీటు ఇయ్యడంలో కావచ్చు, గుర్తింపు ఇవ్వడంలో కావచ్చు, మిమ్మల్ని ఎందుకు వెనకకు పెడుతున్నారు?
నన్ను వెనకకు పెట్టవలసిన అవసరం వాళ్ళకి లేదు. ఎంపీగా అయితేనే సూట్ అవుతాడు, ఎంపీగా అయితే పార్టీని పనిచేస్తాడు, ఎంపీకి ఇద్దామని వాళ్ళ హైకమాండ్ అనుకున్నారు కావచ్చు. కాబట్టి నేను వెయిట్ చేస్తున్నా. వాళ్ళు ఏ విధంగా నిర్ణయం తీసుకున్నా నేను హైకమాండ్కు, ముఖ్యమంత్రి గారికి వదిలేసిన. కాంగ్రెస్ పార్టీలో కమిటెడ్గా ఉండి కష్టపడి ప్రజలను, బడుగు బలహీన వర్గాలకు, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ట్రైబల్స్ కానీ ఆదివాసులకు కానీ పనిచేసే పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ పనిచేసి బడుగు బలహీన వర్గాలకు ఒక అభివృద్ధిని చేకూరుస్తుంది. కేంద్ర విద్యాలయాలు కానీ, మోడల్ స్కూల్స్ కానీ, ఇరిగేషన్ ప్రాజెక్ట్ కానీ, హైవే నేషనల్ కానీ, ఇవాళ మీకు ఈ అప్పుల పాలున్న తెలంగాణను తొలగించాలనే ఒక కాన్సెప్ట్, ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకొని గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు పనిచేస్తున్నారు.
ఎందుకు ఎందుకు కాంప్రమైజ్ జీవితానికి ఎందుకు వచ్చిర్రు బలరాం నాయక్? రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వస్తుంది, కాంగ్రెస్ రావడంతో పాటు నేను మంత్రిని అవుతా అని చెప్పి కొంత విశ్వసనీయ సమాచారం ద్వారా తెలిసినటువంటిది కావచ్చు. ఈ ప్రాంతంలో నేను కొంత ప్రజలకు సేవ చేయాలి అనేటువంటి తత్వం ఉన్నటువంటి బలరాం నాయక్ ఇవాళ ఎంపీ సీటు కొని సరిపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మంత్రి కోరుకొని.
వాళ్ళు హైకమాండ్లో ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీని గెలవాలనుకున్నాం, కానీ నాకు ఎమ్మెల్యే సీటే కావాలి, కాంప్రమైజ్ అయినాను.
దానికి నేను త్యాగం చేశాను, హండ్రెడ్ పర్సెంట్ త్యాగం చేశాను ఎమ్మెల్యే సీటుకు. సరే, కానీ నువ్వు మీరు ఎంపీగా పోండి, ఏడు నియోజకవర్గాలు మీకు తెలుసు, రాష్ట్రం మొత్తం తిరగాలన్నప్పుడు గౌరవనీయుల ముఖ్యమంత్రి గారితో హెలికాప్టర్లో తిరిగాను ప్రచారానికి, ఆదిలాబాద్కు తిరిగాను, నిర్మల్కు పోయాను, ఎన్నో చోట్ల కూడా సీఎం గారితో తిరిగాం, కష్టపడ్డాం, పార్టీని తెచ్చాం. వారు ఏమి ఇచ్చినా మనం దానికి వెయిట్ చేస్తూ ఇచ్చుకో తీసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ కమిటెడ్గా ఉన్నాం.
అంత కమిటెడ్ ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీకి ఎంతో మంది ముఖ్యమంత్రులు పనిచేస్తూ ముఖ్యమంత్రిగా తీసేసినప్పుడు చెన్నారెడ్డి గారి కొద్ది రోజులు తీసేసినప్పుడు కూడా చెన్నారెడ్డి గారు కమిటెడ్గా పనిచేశారు, కమిటెడ్గా ఉన్నారు. ఇలా రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయ్యారా? మరి కమిటెడ్గా పనిచేస్తలేరా? పాదయాత్ర చేస్తలేరా? సోనియా గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయిందా? కమిటెడ్గా పనిచేస్తున్నారు. కమిటెడ్గా పార్టీని పనిచేసినప్పుడు, పార్టీతో ఉన్నప్పుడు పార్టీ ఏది గుర్తించినా నేను దానికి స్వీకరిస్తాను.
ఒక రెండు సామాజిక వర్గాలు ఉన్నాయి. ఒక సామాజిక వర్గానికి ఇప్పటికే న్యాయం చేశారు, పెద్దపీట వేశారు. సీతక్క కావచ్చు, ములుగుకు సంబంధించి ఇప్పటికే ఆ పంచాయతీరాజ్ కావచ్చు, గిరిజన మంత్రిగా ఇచ్చారు.
సీతక్క గారు గెలిచి సీతక్క గారికి టికెట్ ఇచ్చారు, గెలిచారు కాబట్టి ఒక ఆదివాసి బిడ్డగా ఆమెకు ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు బంజారా సోదరులకు కూడా తప్పకుండా మినిస్టర్ ఇస్తారు, వాళ్ళకు కూడా ఎంకరేజ్ తీసుకొని ఇప్పుడు విప్ ఇచ్చారు. మొన్న బలరాం అనేట ఆయనకు ఎండి సింగరేణి కాలేజీలో ఎంప్లాయీగా ఎండి ఇచ్చారు. మెడికల్ అండ్ హెల్త్లో రవి అనేట ఆయనకు కూడా ఇచ్చారు. శరత్కు కూడా ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ ఇచ్చారు. ఒక కలెక్టర్గా ఉన్న తీసుకొచ్చి సెక్రటరీగా ఇచ్చారు. ఎన్నెన్నో చేపడుతున్నారు. మొన్న నెహ్రూ నాయకుడు ఫైనాన్స్ డైరెక్టర్గా ఇచ్చారు. మరి ఇలాంటి ఎన్నో విశేషాల మీద కాంగ్రెస్ పార్టీ కసరత్తు చేస్తుంది. ఆ కసరత్తుకు కట్టుబడి ఉంటాం. తప్పకుండా మాకు ఒక మార్గదర్శక మాకు చేస్తుంది, మాకు గుర్తిస్తారని చెప్పి నేను భావిస్తున్నాను.
కమిటెడ్గా ఒక ఇరవై సంవత్సరాలు కేంద్ర మంత్రి, మీకు ఒక సుదీర్ఘ అనుభవం ఉంది. అసలు ఫైనాన్షియల్ అండ్ ఇలాంటి విషయాల మీద మీకంటే క్వాలిఫైడ్ పర్సన్ ఎవరున్నారని చెప్పి ఇప్పుడు వచ్చినటువంటి జూనియర్లకు మంత్రి పదవి కట్టబెడతారని మీరు ఎలా అనుకుంటున్నారు? అసలు మీకు ఏమైనా సంకేతాలు ఉన్నాయా?
నాకు తెలిసినంత వరకు పార్టీలో ఉన్నది గౌరవనీయుల ముఖ్యమంత్రి గారి మీద నేను వదిలేశాను. గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారు నిర్ణయము, పార్టీ నిర్ణయము తప్పకుండా మాకు మేలు చేస్తారనే ఒక నమ్మకం, విశ్వాసం ఉంది కాబట్టి మేము వెయిట్ చేస్తున్నాం. ఎలా బిఫోర్ ఎలక్షన్ అంటే మనం ముందు గెలిపడానికి, పార్టీ రావడానికి లక్షణం పెట్టుకున్నాం కాబట్టి నేను త్యాగం చేయవలసిన అవసరం వచ్చింది.
సార్, నలభై ఏడు మంది ఉన్నారు సార్ ఇప్పటికి అప్లికేషన్ పెట్టినటువంటి వాళ్ళు. ఇదే మహబూబాబాద్ ఎంపీ స్థానం. నలభై ఏడు మందిలో బలరాం నాయక్ మీ సీనియారిటీని గుర్తించి ఒక మంత్రి ఇచ్చి మిగతా వాళ్ళకి ఎంపీ ఇవ్వచ్చు కదా.
మీ సేవలు అవసరం కదా తెలంగాణకు.
సిఈసి రేపు కూర్చుంటుంది, సిఈసిలో నిర్ణయం తీసుకుంటారు. సిఈసి రేపు ఢిల్లీలో కూర్చుంటుంది, ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖు నాడు సిఈసి కూర్చుంటున్నది, వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయాన్ని కూడా నేను కట్టుబడి ఉండాలి. వాళ్ళు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారు, రేపు నాకు మంత్రి ఇస్తారా లేదా ఎంపీ ఇస్తారా, వాళ్ళ నిర్ణయాన్ని బట్టి, వాళ్ళ ఆలోచనను బట్టి, హైకమాండ్ ఆలోచనను బట్టి పార్టీలో పని కార్యకర్తలుగా ఒక సైనికుడుగా పనిచేయడం నా ధర్మత.
బలరాం నాయక్ భయపడుతున్నాడా? ఒకవేళ ఎంపీ నాకు ఇప్పుడు తీసుకోకుండా నేను మంత్రి కోసం ఆగితే ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత నాకు మంత్రి కూడా ఇవ్వకుండా నన్ను హోల్డ్లో పెడతారేమో అనే భయం ఏమో పట్టుకుందా బలరాం నాయక్?
నాకు పార్టీకి సేవ చేయడమే నా లక్ష్యం. మీకు ఇంతకుముందు ఒక విషయం చెప్పాను బ్రదర్, ఏమని? రాహుల్ గాంధీ గారు పార్టీకి పనిచేస్తున్నారు, భారత్ జోడో యాత్ర చేశాం, వందలాది కిలోమీటర్ పాదయాత్ర చేశాం, మళ్ళీ యాత్ర చేస్తున్నారు. ఎక్కడ ఏ స్టేట్లో ఏం జరిగినది పార్టీకి సేవ చేస్తున్నారు. కానీ నేను పీఎం ఎప్పుడు కావాలని ఆలోచిస్తలేను కదా. సోనియా గాంధీ గారు దాదాపుగా ఏడు దఫాల ఎనిమిది దఫాల జనరల్ సెక్రటరీగా ఈ మొత్తం ప్రెసిడెంట్గా పనిచేసింది. మరి ఎప్పుడు కూడా ఆయన పీఎంకు కోరుకోలేదు, మంత్రి పదవి కోరుకోలేదు. ఈ రోజు వరకు రాజు రాజీవ్ గాంధీ గారు, రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు చనిపోయారు. వాళ్ళ గ్రాండ్ మదర్ కూడా ఇందిరాగాంధీ చనిపోయారు. ఆయన కష్టపడుతూనే ఉన్నాడు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు ఏనాడు మంత్రి పదవి రాలేదు ఇంతవరకు, ఇంత పెద్ద ఫ్యామిలీలో పీఎం కాలేదు ఎప్పుడు. వాళ్ళు పార్టీ కష్టపడి కంప్లీట్గా కష్టపడి ఉంటారు. పార్టీ గుర్తిస్తుందని నేను భావిస్తున్నాను. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను.
ఇప్పుడు ఎంపీ ఇస్తున్నట్టుగా లేదా ఇంకో ఆప్షన్ ఉన్నట్టుగా మీకు ఏమైనా సంకేతాలు ఉన్నాయా సార్?
నా వాళ్ళ నిర్ణయం బట్టి నేను ఉంటాను, అంతేగాని నాకు సంకేతాలు ఏం లేవు. నా ఆలోచన ఇంకో పార్టీ ఆలోచన చేస్తుందని నేను అనుకుంటాను.
ఇప్పటికే
పార్టీ నాకు ఒకటే ఆలోచన నాకుంది, పార్టీ నాకు గుర్తిస్తానని నాకు ఆలోచన మాత్రం ఉంది.
లేదు లేదు ఎంపీకి వెళ్ళండి, మీరు పని చేసుకోండి అని చెప్పి మీరు నియోజకవర్గాలు తిరగండి అని చెప్పారు, డైరెక్షన్ ఇచ్చారు అని చెప్పి బలరాం నాయక్ గారు.
ఇచ్చారు డైరెక్షన్, ఇవ్వలేదని నేను అంటలేను. నియోజకవర్గాలు తిరిగి తిరుగు, నీకు మేము తగినైన నీకు తగినైన అర్హత నీకు ఇప్పిసి ఇస్తాం, తగిన నీకు ఎలిజిబిలిటీ ఇస్తాం, మీరు తిరగండి, మీరు పనిచేయండి అని అన్నారు. రేపు సిఈసిలో డిక్లేర్ అయిన తర్వాత ఏ విధమైన నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను. రేపు ఒకవేళ ఎంపీ ఇచ్చేసి నీకు క్లియర్ చేసేసినాం ఎంపీ, నువ్వు ఎంపీగా నిలబడాలంటే ఎంపీగా నిలబడతా.
ఏకైక ఎండీఎస్ కలిగిన డెంటల్ అండ్ కాస్మెటాలజీ హాస్పిటల్ మన మహబూబాబాద్ లో వచ్చేసింది. Doctor Surender super speciality dental hospital and doctor Rajitha's laser cosmetology care. అన్ని రకాల dental, face, skin and hair problems కు వెంటనే సంప్రదించండి. అడ్రస్ ఇందిరాగాంధీ సెంటర్, పాత జమునాబాయ్ హాస్పిటల్ నందు, ఆపోజిట్ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్, మహబూబాబాద్.